హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel Superfast News. అయితే AP ప్రభుత్వం రైతులకు భారీ శుభవార్త చెప్పింది. రైతుల అకౌంట్లలోకి 53,000 రూపాయలు వీరికి మాత్రమే వర్తిస్తుంది. అయితే దీనికి ఎవరు అర్హులు, ఎవరెవరికి వర్తిస్తుంది అనే వివరాల్లోకి మనం వెళ్ళబోయే ముందు మీరు కానీ మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. అయితే ఇది ఒక రకంగా రైతులకు అదిరిపోయే శుభవార్త అని చెప్పుకోవచ్చు. ప్రభుత్వం గుడ్ న్యూస్ తీసుకొచ్చింది. కిర్రాక్ స్కీమ్ ను అమలు చేస్తుంది. దీనివల్ల చాలా మందికి ఊరట లభిస్తుంది అని అనుకోవచ్చు. ఇంతకీ అది ఏ స్కీమ్, ఎవరికి ప్రయోజనం కలుగుతుంది వంటి అంశాలు మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. అయితే కోనసీమ జిల్లాల్లో ఎక్కువ మందికి కొబ్బరి చెట్లు సాగు చేస్తూ ఉంటారు. కొబ్బరి చెట్లు ఏకంగా 100 ఏళ్ల వరకు కాయలను ఇస్తాయి. ఆ తర్వాత వీటిని తొలగించాల్సి ఉంటుంది. అయితే ఇలా కొబ్బరి మొక్కలు సాగు చేసే వారికి government గుడ్ న్యూస్ తెచ్చింది. ఇలా 100 ఏళ్లు దాటిన చెట్లను తొలగించి కొత్తవి నాటేందుకు ప్రభుత్వం కొబ్బరి డెవలప్మెంట్ బోర్డు అన్నదాతలకు అదిరే స్కీమ్ తీసుకువచ్చింది. దీని ద్వారా చాలా వరకు ప్రయోజనం పొందవచ్చు. ఎలానో తెలుసుకుందాం. కొబ్బరి తోటల పునరుద్ధారణ పథకంగా దీన్ని చెప్పుకోవచ్చు. ఈ స్కీమ్ కింద రైతులు తెగుళ్లు సోకిన చెట్లను, కాయలు కాయని చెట్లను తొలగించవచ్చు. దీనికి ప్రభుత్వం నుంచి రాయితీ కింద డబ్బులు లభిస్తాయి. అయితే హెక్టారుకు రైతులకు 53,000 రూపాయల వరకు వస్తాయి. 53,000 వరకు రాయితీ పొందవచ్చు. ఇది సానుకూల అంశం అని అనుకోవచ్చు. కొబ్బరి చెట్ల తొలగింపునకు ఒక్కో చెట్టుకి 1000 రూపాయలు ఇస్తారు. హెక్టారుకు 32 చెట్ల వరకు రాయితీ వస్తుంది. ఇంకా కొత్త కొబ్బరి మొక్కలు నాటడానికి ఒక్కో మొక్కకు 40 రూపాయలు రాయితీగా వస్తాయి. ఇలా హెక్టారుకు 100 మొక్కలకు డబ్బులు వస్తాయి. ఇక ఎరువులు వేయడానికి ఏడాదికి 8,700 వరకు డబ్బులు రాయితీ కింద పొందవచ్చు. ఇలా 2 ఏళ్ల పాటు డబ్బులు చెల్లిస్తారు. అయితే రైతన్నలు ఈ భారీ అవకాశాన్ని ఎవరూ మిస్ చేసుకోవద్దు. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్కి అయితే subscribe అయిపోండి.